అందరికీ నమస్కారం. నేను మీ శ్రీదేవి. ఎలా ఉన్నారండి? నేను చాలా చాలా బాగున్నాను. మనం ఒక కొత్త ప్రోడక్ట్ని లాంచ్ చేసామండి. దాని గురించి మాట్లాడే ముందు నేను మీతో కొన్ని విషయాలు అనేది షేర్ చేసుకోవాలి. యాక్చువల్గా ఈ రోజుల్లో కూడా చాలామంది హెల్తీ ఫుడ్ అనేది తినడం మానేశారు. ఫ్రూట్స్ కానీ, ఆకుకూరలు కానీ, అండ్ వెజిటేబుల్స్ కూడా అన్ని రకాల వెజిటేబుల్స్ అనేది తీసుకోవట్లేదు. అండ్ మనకి ఫ్రూట్స్ సీజనల్ ఫ్రూట్స్ ఉంటాయి. ఇప్పుడు సమ్మర్ వచ్చిందనుకోండి, కర్బూజా, వాటర్ మిలన్ ఇలాంటివి దొరుకుతాయి. కానీ వాటిని మనం పిల్లలకి తినిపించడానికి మనం పెట్టట్లేదు. అండ్ మనం కూడా అసలు తినటం లేదు. ఎంతసేపు మనం ఎక్కువగా టైం దొరికినప్పుడల్లా వాళ్ళకి జంక్ ఫుడ్ ఇవ్వడానికి మాత్రమే ఇష్టపడుతున్నారు తప్పితే, అంటే హెల్తీ ఫుడ్స్ని చాలా తక్కువ మంది మాత్రమే ప్రిఫర్ చేస్తున్నారు. దీనివల్ల మన శరీరానికి అందాల్సిన పోషక విలువలు అనేవి అందటం లేదు. సో అలాగే డ్రై ఫ్రూట్స్ అండి. మనకి మార్కెట్లో చాలా డ్రై ఫ్రూట్స్ ఉంటాయి, కొన్ని రకాల డ్రై ఫ్రూట్స్ ఉంటాయి. సో ఈ డ్రై ఫ్రూట్స్ని కూడా మనం రెగ్యులర్గా తీసుకోవటం వల్ల మనకి హెల్తీగా ఉండడానికి, ఆర్గాన్స్ అనేది హెల్తీగా ఉండడానికి, బ్లడ్ ప్రెషర్ని కంట్రోల్ చేయడానికి, బోన్స్ని స్ట్రాంగ్ చేయడానికి, అలాగే క్యాన్సర్ని రాకుండా చేయడానికి, ఇలా కొన్ని రకాల హెల్త్ ప్రాబ్లమ్స్ అనేది రాకుండా ఉండడానికి ఈ డ్రై ఫ్రూట్స్ అనేది హెల్ప్ అవుతుంది. జనరల్గా నేను కస్టమర్స్కి కాల్ చేసినప్పుడు హెయిర్ ఫాల్ ఉందన్నా, లేకపోతే వాళ్ళు వీక్గా ఉంటుంది అన్నా వాళ్ళకి డ్రై ఫ్రూట్స్ చెప్తాను. ఇవి తినండి మేడం, మీకు చేంజ్ ఉంటుంది, ఎనర్జీ వస్తుంది అని చెప్తాను. బట్ వాళ్ళు ఏదో ఒకటి మాత్రమే తింటారు, లేదా కొన్ని రోజులు తింటారు, కొన్ని రోజులు స్టాప్ చేస్తారు. సో ఇలా మీరు అంటే కంటిన్యూస్గా యూజ్ చేయాలి, రెగ్యులర్గా తీసుకోవడం వల్ల హెల్తీగా ఉంటారు అని ఆలోచించి ఒక చిన్న ప్రయత్నం అయితే నేను చేశాను. సో ఆ ప్రయత్నం మీకు నచ్చుతుందని అనుకుంటున్నానండి. సో అదేంటో చూద్దాము. సో ఇవి డ్రై ఫ్రూట్ ప్యాకెట్స్ అండి. సో దీంట్లో 60 ప్యాకెట్స్ ఉంటాయి. Morning and evening 2 times తీసుకోవచ్చు అనమాట. దీంట్లో ఏంటంటే ఇదిగోండి, సో 9 రకాల డ్రై ఫ్రూట్స్ ఉన్నాయండి.
బాదం మెదడు ఆరోగ్యాన్ని కాపాడడానికి ఉపయోగపడుతుంది. Sunflower seeds vitamin E అధికంగా ఉండి చర్మాన్ని సహజంగా మెరుపునిస్తుంది. Flax seeds omega 3 fatty acids అధికంగా ఉండి గుండె ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. White sesame seeds అంటే తెల్ల నువ్వులు ఎముకల బలాన్ని పెంచి శక్తిని అందిస్తాయి. వేరుశనగ శరీరానికి ప్రోటీన్, ఆరోగ్యకరమైన కొవ్వులు అందిస్తాయి. వాటర్ మెలన్ సీడ్స్ ప్రోటీన్ అధికంగా ఉండి శరీరానికి మంచి శక్తినిస్తుంది. కాజు హృదయ ఆరోగ్యాన్ని మెరుగుపరిచి రక్తహీనతను తగ్గిస్తుంది. నల్ల నువ్వులు జుట్టు ఆరోగ్యంగా ఉండేందుకు, కాల్షియం పెంపు కోసం చాలా ఉపయోగపడుతుంది. గుమ్మడి గింజలు వీటిలో జింక్ సమృద్ధిగా ఉంటుంది. రోగ నిరోధక శక్తిని పెంచడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది.
మనం రెగ్యులర్గా తీసుకోవాలి, బట్ మనకి అంత టైం అనేది స్పెండ్ చేయటం లేదు. సో దీని గురించి ఏంటంటే మీరు ఈజీగా అంటే తినేటట్టు, రోజు రెగ్యులర్గా స్కిప్ చేయకుండా తినేటట్టు. ఎందుకంటే మనం తీసుకొచ్చి అన్ని ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క వెరైటీ పెట్టి దాన్ని మనం పాడేంత వరకు చూసి వెయిట్ చేసి పురుగు పట్టినాక బయట పడే చేసేవాళ్ళు రోజు కస్టమర్స్తో మాట్లాడినప్పుడు చాలా మంది ఉన్నారు. సో దాంట్లో ఒకదాన్ని అప్పుడప్పుడు నేను కూడా అనుకోండి. అందుకే మీకేంటంటే సో దీంట్లో మీకు ఇది చూడండి అన్నీ, అండ్ మీకు జస్ట్ ఒక బాదం పప్పే కదా, అలాగే ఒక కాజునే కదా అని అనుకుంటారండి. అవిసె గింజలు, black sesame, white sesame, sunflower seeds, watermelon seeds, kaju and బాదము. అండ్ దీంట్లో ఎందుకు కొన్ని మాత్రమే పెట్టాను అని అంటే మనం ఎక్కువ ఎక్కువ పెట్టారనుకోండి అది కంపల్సరీ మీరు తినరు, అవాయిడ్ చేస్తారు. సో దాని గురించి ఈజీగా మీరు క్యారీ చేసేటట్టు, అలాగే ఇష్టంగా తినేటట్టు, అండ్ దీన్ని డ్రై రోస్ట్ అంటే చాలా సన్నటి సెగ మీద కొంచెం టేస్ట్ కూడా బాగుండడానికి, పాడవకుండా ఉండడం గురించి చాలా సన్నటి సెగ మీద నేను మా వర్కర్స్తో ఫ్రై చేపించానండి. నేను పర్సనల్గా తిన్నాను, చాలా బాగుంది. అలాగే కొంతమంది కస్టమర్స్ ఆర్డర్ చేసేసారు ఆల్రెడీ. నేను వెబ్సైట్లో పెడితే చూసి ఆర్డర్ చేశారు, వాళ్ళు హ్యాపీగానే ఫీల్ అయ్యారు. నేను ఫస్ట్ అన్నీ కొన్ని కొన్నే ఉన్నాయి కదా, సో మళ్ళీ చూసి ఇన్నే ఉన్నాయి ఏంటి అని అనుకుంటారేమో అని అనుకున్నాను. బట్ వాళ్ళు చూసి బాగుంది మేడం, ఎందుకంటే ఇన్ని ఇన్ని పెట్టుకొని పక్కన పెట్టడం తప్పితే మేము తినము. సో ఇలా మంచిగా ప్లాన్ చేశారు, because కొన్నే ఉన్నాయి కాబట్టి మేము పిల్లలకు కూడా జస్ట్ స్నాక్స్ బాక్స్ లో పెట్టి పంపించవచ్చు అని చెప్పి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఓకే అమ్మయ్య అనుకున్నాను అనమాట. సో ఇలా మార్నింగ్ అండ్ ఈవినింగ్ కంపల్సరీ తినండి. ఇది మీకు హెల్తీగా ఉండడానికి హెల్ప్ అవుతుంది, అలాగే వెయిట్ లాస్కి హెల్ప్ అవుతుంది, మరి ఎక్స్ట్రా ఫ్యాట్ అనేది ఫామ్ అవ్వకుండా హెల్ప్ అవుతుందండి.
అండ్
ఒకటి మార్నింగ్ అండ్ ఒకటి ఈవినింగ్, ఇలా డైలీ 2 టైమ్స్ తీసుకోవాలండి. అలాగే ఇది ఏంటంటే ఓన్లీ మీకు డైలీ ప్రతిరోజు కూడా ఎంతవరకు మీకు పోషక విలువలు కావాలో దాన్ని క్యాలిక్యులేట్ చేసి నేను దీన్ని ప్యాక్ చేశానండి. సో డెఫినెట్గా మీరు ట్రై చేయండి, మీకు హెల్తీగా ఉండడానికి హెల్ప్ అవుతుంది. అలాగే ఒకసారి సో ఇలా 60 ప్యాకెట్స్ అండి, morning and evening 2 times తీసుకోవడానికి. అండ్ ఈ ప్యాకెట్స్ అనేది మీరు పిల్లలకి లంచ్ బాక్స్లో పెట్టచ్చు, అలాగే మీరు హ్యాండ్ బ్యాగ్లో పెట్టి క్యారీ చేసుకోవచ్చు అండి ఈజీగా. అంటే ఆఫీస్కి కూడా తీసుకెళ్ళొచ్చు, పిల్లల కాలేజ్కి పంపించడానికి అండ్ స్కూల్కి పంపించడానికి కూడా చాలా హెల్ప్ అవుతుంది. సో కంపల్సరీ ఒకసారి ట్రై చేయండి. I hope నా ప్రయత్నం మీకు నచ్చుతుందనే నేను అనుకుంటున్నానండి. అండ్ ఒకసారి ట్రై చేయండి. మన వెబ్సైట్లో మీకు అంటే దీని గురించి డీటెయిల్స్ అనేది నేను అప్డేట్ చేశాను. herbalandco.in వెబ్సైట్లో మీరు ఆర్డర్ చేయండి. అండ్ మీకు ఏదైనా డౌట్స్ ఉన్నా స్క్రీన్ పైన నా నెంబర్ ఉంటుంది, డైరెక్ట్గా మీరు కాల్ చేయొచ్చు. Thank you so much.